హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను వంకాయతో పెసరపప్పు కర్రీ చేస్తున్నాను. ఎలా చూద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం ఉప్పు నీటిలో కడిగిన సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి తొందర మగ్గేందుకు. మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఒక 2 మినిట్స్లో ఉడికిపోతుంది. తర్వాత అందులో కొంచెం కసూరి మేతి, కొంచెం టేస్ట్ బాగుంటుంది ఇది వేసుకుంటే, వేసుకొని కలుపుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ, కొంచెం డిఫరెంట్గా ఉంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కొంచెం ఉడికిన తర్వాత అందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, బట్ రుచికి సరిపడా కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం సాల్ట్. నేను జీలకర్రను మెంతులు అవి వేయించి పౌడర్ చేసుకున్నా, అది ఆ పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది కర్రీ. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అంతేనండి, కర్రీ రెడీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేయడమే, అంతే. చాలా బాగుంటుంది కర్రీ, ఒక్కసారి ట్రై చేయండి. అన్నం, చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, thank you, bye.